యెషయా యాభై తొమ్మిది తొమ్మిదవ వచనంలో, కావున న్యాయము మాకు దూరముగా ఉన్నది, నీతి మమ్మలను కలుసుకొనటం లేదు, వెలుగు కొరకు మేము కనిపెట్టుకున్నాము కనిపెట్టుచున్నాము కానీ చీకటి ప్రాప్తించుచున్నది.
వెలుగు కనిపెట్టుకొనుచున్నాము చీకటియే ప్రాప్తి. ప్రకాశము కొరకు ఎదురు చూస్తున్నాము కానీ అంధకారము
ప్రకాశం కొరకు ఎదురు చూచున్నాము కానీ అంధకారమునే కలుగుచున్నది.
గోడ కొరకు.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
చూశారండి ఎన్ని విషయాల్లో వీళ్ళు ఎదురు చూస్తున్నారు. అట్లాగే లోకం ప్రజలు కూడా ఇప్పుడు కూడా అనేక మంది న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం, తర్వాత నీతి కోసం ఎదురు చూస్తూ ఉంటాం, తర్వాత వెలుగు జీవితం రావాలని, వెలుగు జీవితం కావాలని, వెలుగు జీవితం అంటే మంచి జీవితం కావాలని కోరుకుంటూ ఉంటాం. మరి అట్లాగే ప్రకాశవంతంగా మనం జీవించాలి ఈ లోకంలో అని మనం కోరుకుంటాం. అవునా కాదండి? కోరుకుంటాం లేదా చెప్పండి ఒకసారి. కోరుకుంటాం, కానీ అది అందట్లేదంట. ఆ వెలుగు జీవితాలు కానీ, ప్రకాశవంతమైన జీవితాలు కానీ, నీతి జీవితాలు కానీ, న్యాయ జీవితాలు కానీ మనకు అందుకోట్లా. ఎంత ప్రయత్నం చేసినా అందుకోట్లా, ఎంత ప్రయత్నం చేసినా అది మన దగ్గర రావట్లా. మనం జీవించలేకపోతున్నాం ఒకటి, తర్వాత మనం అన్యాయం అయిపోతున్నాం ప్రతిదానికి కూడా, ప్రతి పనికి కూడా ప్రియులారా. ఎందుకని అర్థం కావట్లా. అదే ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నారు వీళ్ళు. అటువంటి వాళ్ళందరూ కూడా ప్రియులారా ఏమని, మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి. చూశారండి, ఎందుకన్నా అట్లా ఇవన్నీ కూడా? దానికి కారణం ఏంటంటే మేము దేవుని మీద చేసిన తిరుగుబాటు క్రియలే దానికి కారణము అని అనుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. మరి మా పాపములు మా మీద సాక్ష్యం పలుకుచున్నవి, తర్వాత మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి.
మాకు కనబ
వాళ్ళు తిరుగుబాటు చేసినవి వాళ్ళు చూస్తూ ఉన్నారు, మనస్సు దోషములు కనిపెడుతున్నారు.
మా దోష
మా దోషములు మాకు తెలిసే ఉన్నవి. ఎవరి జీవితం వాళ్ళకి తెలియదండి? ఏమ్మా తెలుసా? తెలుసు. మనం ఎట్లా జీవిస్తున్నామో, ఎట్లా మాట్లాడుతూ ఉన్నామో, ఎట్లా ఉంటున్నామో మరి అన్నీ కూడా తెలుసు.
ఎవరి క్రియలు, ఎవరి మాటలు అన్నీ కూడా ఎవరికి ఎవరి వాళ్ళకి తెలుస్తుంది. ఎవరి వాళ్ళకే కాదు, అన్నీ కూడా దేవునికి తెలుసు. కానీ అవి తెలుసుకొని వాళ్ళు తెలుసుకున్నారు మొత్తానికి, మా మాటల వల్ల కానీ, మా క్రియల వల్ల కానీ, మా చేష్టల వల్ల కానీ, మా పనుల వల్ల కానీ, దేవునికి వ్యతిరేకంగా చేయుట క్రియల వల్ల కానీ మాకు ఏం జరుగుతుంది? న్యాయం జరగటంలా, న్యాయం మాకు అందటంలా, నీతిగా ఉండలేకపోతున్నాం, నీతి మాకు కలుసుకోలేకపోతుంది. తర్వాత వెలుగు జీవితం కూడా మేము కనిపెడుతున్నాము, కానీ చీకటియే ప్రాప్తించున్నది. మరి అట్లాగే ప్రకాశవంతమైన జీవితం కావాలని మేము కోరుకుంటున్నాం, కానీ ప్రకాశవంతమైన జీవితం మాకు రావట్లా. దానికి కారణం ఏంటో తెలుసుకున్నారు వీళ్ళు. ఏంటి దానికి కారణము? ఎవరు వాడు చేసిన పాపమే దానికి కారణమని, దేవుని మీద తిరుగుబాటు చేసిన తిరుగుబాటే దానికి కారణమని వీళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకుని ఏం చేస్తున్నారు చూడండి ప్రియులారా, మారారు. మంచి జీవితం జీవించాలి అని పాపం వాళ్ళు పట్టుదలతో మారారు. నీతిగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నారు, జీవిస్తున్నారు. న్యాయంగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నారు, న్యాయంగా జీవిస్తూ ఉన్నారు. అయినా సరే ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యెషయా యాభై తొమ్మిది పదిహేను వచనం చూడండి. సత్యము లేకపోయేను చెడుతనమును విసర్జించిన వాడు దోషపడుచున్నాడు.
చెడుతనం దోచబడుతున్నాడు.
హల్లెలూయా, ప్రైజ్ the lord. చెడ్డతనాన్ని విసర్జించిన, పాపాన్ని విసర్జించిన, న్యాయంగా ఉండటానికి మనం పూనుకున్న అన్యాయ జీవి అన్యాయమైన జీవితం మనం విసర్జించిన అక్కడ ఏం జరుగుతుంది? వాడు అన్యాయం అయిపోతున్నాడు, దోషపడుచున్నాడు. ఎందుకని? అది అది ఆయన దృష్టికి ప్రతికూలమై ఉండెను. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి. Hallelujah, praise the Lord, praise the Lord.
hallelujah.
మీరు నీతిగా జీవిస్తున్నారు, బాగానే ఉంది. న్యాయంగా జీవిస్తున్నారు, బాగానే ఉంది, అవునా? తర్వాత ప్రకాశంగా సగం వెలుగుమయంగా ఉండాలని కోరుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ అయినా సరే దోషపడుచున్నాం, అన్యాయం అయిపోతున్నాం, మాకు ప్రకాశమైన జీవితం రావటమా? అది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. అది చెడ్డ జీవితంలోకెల్లా మంచి జీవితంలోకి మారినా, మంచిగా జీవిస్తే ఉన్నా, న్యాయంగా జీవిస్తే ఉన్నా అది ఎవరు చూశారు? చూడవలసిన వాళ్ళే చూశారు. ఎవరాళ్ళు? దేవుడు చూశాడు. పిల్లారా, దేవునికి స్తోత్రం. అనేక మందికి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, జరిగే ఉండొచ్చు కొందరు. పిల్లారా, దేవునికి స్తోత్రం. మరి అప్పుడు దేవుడు ఆలోచించారు ఈ సంగతి. మానవులు ఎవరండి? దేవుని చేత సృష్టించబడిన మానవులు. వాళ్ళు దేవునికి బిడ్డలే. దేవుని బిడ్డలైనటువంటి మానవులు ఈ విధంగా మరి న్యాయంగా ఉన్నా సరే, నీతిగా జీవిస్తున్నా సరే, వాళ్ళు అన్యాయం అయిపోతున్నారే, బాధపడిపోతున్నారే, కష్టపడిపోతున్నారే, వీళ్ళు జీవితం వ్యర్థమైపోతుంది అని ఆలోచిస్తారు పిల్లారా. ఆలోచించారు. చివరికి ఆయన ఏమని ఆలోచించారంటే ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమని? యెషయా యాభై తొమ్మిది పదహారు, సంరక్షకుడు లేకుండా ఆయన చూశాను.
సంరక్షకుడు లేక ఆయన చూచి
చూడండి, ఇక్కడ ఒక్కొక్క వాక్యం చదువుతాను, దానికి అర్థం చూద్దాం. సంరక్షకుడు లేకపోవడం ఆయన చూశాను. సంరక్షకుడు అంటే వాళ్ళని రక్షించేవాడు. రక్షించేవాడు దేనికి? న్యాయంగా జీవించిన వాడికి న్యాయంగా జరగాలి, నీతిగా జీవించేవాడికి శ్రేష్టమైన జీవితం రావాలి, ప్రకాశవంతమైన జీవితం రావాలి, వెలుగుమయమైన జీవితం రావాలి. కానీ ఇక్కడ జరగట్లా. అదే చూస్తున్నాడు. సంరక్షకుడు లేకపోవట ఆయన చూశాను. సంరక్షకుడు అంటే ఆదరించేవాడు, రక్షించేవాడు. తోడు లేనివాడు, తోడు లేకపోవడం చూసి దేవుడు ఏం చేశాడంటే పిల్లరా, మధ్యవర్తి లేకుండా చూసి ఆశ్చర్యపడెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనకు మధ్యవర్తి కావాలి.
సొంత జ్ఞానము కానీ, సొంత న్యాయం కానీ, సొంత నీతి కానీ ఎందుకు పనికిరాదు. ఆ నీతి జీవితాంతం కొనసాగాలంటే, న్యాయం జీవితాంతం కొనసాగాలంటే, మనం అన్యాయమైపోకుండా ఉండాలి అంటే, అర్థమైందండి? ప్రకాశవంతమైన జీవితం చివరి వరకు రావాలి అంటే ఏం కావాలి? మనకు మధ్యవర్తి కావాలి. మధ్యవర్తి అంటే ఎవరిక్కడ? మనుషులు మధ్యవర్తులు పనికిరారు. అందరూ పాపులే. పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని వారే. కాబట్టి మనుషులు మధ్యవర్తులుగా పనికిరాదు, పనికిరారు ప్రియులారా. ఎవరు కావాలి మధ్యవర్తిగా? చూడండి ప్రియులారా, అదే అన్నాడు ఇక్కడ. కాబట్టి ఆయన బాహువు ఆయనకు సహాయం చేశాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన బాహు అంటే ఏదండి? ఆయన బాహువు, ఆయన బాహు అంటే ఏదండి చెప్పండి? ఆయన బాహు ఎప్పుడు విన్నారు ఇది? ఆయన బాహు ఏది? దేవుని బాహు ఏది? యేసు ప్రభువే దేవుని బాహువు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎవరండి దేవుని బాహు ఏది? యేసు ప్రభు. యేసు ప్రభువే మన దేవుడు. తర్వాత ఆయన నీతియే ఆయనకు ఆధారమాయను. ఆయన నీతి ఏది? ఆయన నీతిని, దేవుని నీతిని ఆయన భూమి మీద దించేశాడు ప్రియులారా. దేవుని నీతిని భూమి మీద దించేశాడు. ఎవరి రూపంలో వచ్చారు ఆయన నీతి? యేసు ప్రభు రూపంలో ఆయన నీతిగా భూలోకంలో వచ్చారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా చెప్పేంత కూడా? అర్థమవుతుందా? వాళ్ళు చేతులు పైకెత్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord. మధ్యవర్తి లేకుండా చూసి, మధ్యవర్తి లేకుండా చూసి ఎవరికి మధ్యవర్తి? మనకు దేవునికి మధ్యవర్తి లేకుండా చూసి, మధ్యవర్తి లేకపోతే ఏం జరుగుతుంది ఇక్కడ? పాపం చేయకపోయినా వాళ్ళు చీకటిలోనే ఉంటూ ఉన్నారు. అన్యాయమైన అన్య అన్యాయమైన జీవితం జీవిస్తూ ఉన్నా అన్యాయమైపోతూ ఉన్నారు. ఇటువంటి కార్యాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి మనిషి కూడా మధ్యవర్తి కావాలి ప్రియులారా.
ఆ మధ్యవర్తికి ఎవరయ్యా అంటే ప్రియులారా చూద్దాం. ఒకటో తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనం చూడండి ఒకసారి. ఒకటో తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. ఆయన నరుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన మధ్యవర్తి ఎవరండి? యేసయ్య. యేసయ్య లేకపోతే పరలోక రాజ్యానికి అర్హుడు ఎవ్వడు లేడు. పరలోక రాజ్యం అనేది ఒకటి ఉంది. పరలోక రాజ్యానికి అర్హులు ఆయన శక్తి, ఆయన బాహువు, ఆయన నీతి యేసు ప్రభు ఉన్నాడు ప్రియులారా. నీతి అయిన యేసు ప్రభు వారి ద్వారా ఆ నీతి మనుషుల పాపాలని, మనుషుల దోషాలని, మనుషుల అక్రమాలని ఆయన అనుభవించి చివరకు మనకు మంచి జీవితాలు ఇవ్వటానికి మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చారు పిల్లారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.